ఈ నెల ముప్పయో తారీఖున రాష్ట్ర వ్యాప్తంగా గ్రామీణ ఉపాధి హామీ చట్ట రక్షణ కోసం అన్ని కలెక్టర్ ఆఫీసుల ముందు ధర్నా జరుగుతుంది. ఈ ధర్నాలో రాష్ట్రంలో పనిచేస్తున్నటువంటి ఉపాధి కూలీలందరూ పాల్గొని జయప్రదం చేయాలని విజ్ఞప్తి చేస్తున్నాం. ఢిల్లీలో మూడోసారి అధికారంలోకి వచ్చిన తర్వాత పెద్ద ఎత్తున మోడీ ప్రభుత్వం ఉపాధి హామీ పనికి కేటాయించేటటువంటి నిధుల్ని తగ్గించింది. పని ప్రదేశంలో రెండుసార్లు ఫోటోలు తీయాలనే నిబంధన పెట్టింది. ఆన్లైన్ పేమెంట్ పేరు మీద Aadhaar card, bank account, job కార్డుని లింక్ చేశారు. ఆధార్ కార్డు పేమెంట్ పేరుతో చాలామంది పేదల్ని ఉపాధి హామీ పనికి దూరం చేసేటటువంటి ప్రయత్నం చేశారు. ఆన్లైన్లో ఫోటోలు అప్లోడ్ కానటువంటి వాళ్ళు పని చేసినా కానీ పని చేయని కింద వాళ్ళ లెక్కలోకి పోతున్నటువంటి పద్ధతి ఉంది. తక్షణం ఆధార్ కార్డు పేమెంట్ని రెండుసార్లు ఫోటోలు తీసే పద్ధతిని రద్దు చేయాలని తెలంగాణ వ్యవసాయ కార్మిక సంఘం డిమాండ్ చేస్తుంది. గతంలో ఎట్లయితే మాన్యువల్ పేమెంట్ చేశారో అదే పద్ధతిలో పేమెంట్ చేయాలని, పే స్లిప్ ఇవ్వాలని, పని ప్రదేశంలో నీడకు టెంటు, తాగడానికి మంచినీళ్ళు, మెడికల్ కిట్ ఉంచాలని డిమాండ్ చేస్తున్నాం. అట్లే తెలంగాణ వచ్చిన తర్వాత ఇప్పటి వరకు పనిముట్లని కేంద్రంలో ఉన్నటువంటి ప్రభుత్వం కానీ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రభుత్వం కానీ ఇవ్వలేదు. ఫలితంగా ఉపాధి పనికి వచ్చేటటువంటి కూలీలే పనిముట్లు తెచ్చుకుంటే తప్ప పని చేయడానికి అవకాశం లేనటువంటి పద్ధతి ఏర్పడింది. చట్ట ప్రకారం పనిచేసేటటువంటి భార్యాభర్తలకు ఒక గడ్డపార, తట్ట, పార, పలుగు రాష్ట్ర ప్రభుత్వం ఇవ్వాలి. అట్లాగే సాను పట్టుకోవడం కోసం ప్రత్యేకమైనటువంటి డబ్బుల్ని కేటాయించాలని డిమాండ్ చేస్తున్నాం. సమ్మర్ అలవెన్స్ని పూర్తిగా ఎత్తేశారు. పెద్ద ఎత్తున ఎండలు మండుతున్నాయి. పని ప్రదేశంలోనే కూలీలందరూ పెట్టెలు రాలిపోయినట్టు రాలిపోతున్నటువంటి వాళ్ళు ఉన్నారు. దెబ్బలు తగిలితే వైద్యం చేయించుకునేటటువంటి అవకాశం కూడా లేదు. తక్షణం జాబ్ కార్డు ఉన్నటువంటి వాళ్ళు పని ప్రదేశంలో దెబ్బలు తగిలితే ఏ ఆసుపత్రిలోనైనా ఉచితంగా వైద్యం చేయించుకునేటటువంటి అవకాశం కల్పించాలి. చనిపోతే ఆ కుటుంబానికి ఇరవై ఐదు లక్షల ఎక్స్గ్రేషియో కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం కలిసి ఇవ్వాలని డిమాండ్ చేస్తున్నాం. అట్లాగే వాళ్ళ కుటుంబంలో ఉన్నటువంటి వాళ్ళకు ఒకరికి ప్రభుత్వం ఉద్యోగం ఇవ్వాలి, డబుల్ బెడ్రూమ్ ఇళ్ళని ఇవ్వాలి, అట్లాగే మూడు ఎకరాల భూమిని ప్రభుత్వం ఇవ్వాలనేది మేము కోరుతున్నాం. అట్లాగే పని ప్రదే పనిని అడిగినటువంటి వాళ్ళకి ఇవ్వడానికి ఇష్టపడట్లేదు. అట్లాగే కొత్తగా జాబ్ కార్డు ఇవ్వడానికి ఇష్టపడట్లేదు. రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రభుత్వం మేము అధికారంలో రాగానే గ్రామీణ ఉపాధి హామీ పనిని నూట యాభై రోజులు పెంచుతాం, రోజు కూలి నాలుగు వందల రూపాయలకి ఇస్తామని హామీ ఇచ్చారు. పని దినాలను పెంచడానికి కానీ వేతనాన్ని పెంచడానికి కానీ ఇప్పటివరకు రాష్ట్ర ప్రభుత్వం నోరెప్పినటువంటి పరిస్థితి ఉంది. అట్లాగే తెలంగాణ ఏర్పడిన తర్వాత పెద్ద ఎత్తున గ్రామాలను పట్టణాల్లో కలపడం వల్ల పట్టణ ప్రాంతాలుగా మారినాయి అనేటటువంటి పేరు మీద పనిని ఎత్తేశారు. కాంగ్రెస్ వాళ్ళు అధికారంలో రాకముందు మేము అధికారంలోకి వస్తే పట్టణ పేదలకు కూడా ఉపాధి పని పెడతామని హామీ ఇచ్చారు. తక్షణం ఆ వాగ్దానం ప్రకారం పట్టణాల్లో విలీనమైనటువంటి అన్ని గ్రామాల్లో తిరిగి గ్రామీణ ఉపాధి హామీ పనిని పెట్టాలి. ఆరు వందల రూపాయలు కూలి ఇవ్వాలి. ఉపాధి హామీ పని జాబ్ కార్డుతో సంబంధం లేకుండా రెండు వందల రోజుల పని పెట్టాలని డిమాండ్ చేస్తున్నాం. రోజు కూలి ఆరు వందల రూపాయలు ఉండేటట్లుగా రాష్ట్ర ప్రభుత్వం చర్యలు తీసుకోవాలి. ఈ రకమైనటువంటి డిమాండ్ల సాధన కోసం రేపు కలెక్టర్ ఆఫీస్ ముందు జరిగేటటువంటి ధర్నాలో పేదలందరూ పాల్గొని జయప్రదం చేయాలని విజ్ఞప్తి చేస్తున్నాం.